ఎన్నికల కమిషన్ పెన్షన్ల పంపిణీ కోసం వాలంటీర్లను ఉపయోగించవద్దని ప్రకటించిన నేపథ్యంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డికి లేఖ రాశారు. రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీకి అవసరమైన ఏర్పాట్లు చేయాలని కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి చంద్రబాబు నాయుడు లేఖ రాశారు. ఎన్నికల కోడ్ కారణంగా వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ నిలిపివేస్తూ నిన్న కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో చంద్రబాబు ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. లేఖలోని అంశాల్లో ప్రధానంగా రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం తక్షణమే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని చంద్రబాబు కోరారు. దీంతో లబ్ధిదారులకు నగదు అందించేందుకు ఏర్పాట్లు చేయాలని చంద్రబాబు కోరారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విజయవాడ నుంచి అందిస్తారు.
చంద్రబాబు నాయుడు ఈసీ అదేవిధంగా సిఎస్కి కూడా రెండు వేరువేరుగా లేఖలు రాశారు. అందులో ఏదైతే పెన్షన్లకు సంబంధించి సామాజిక పెన్షన్ల పంపిణీకి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణనలోకి తీసుకొని పెన్షన్ తీసుకునేటువంటి లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయంగా విస్తృతమైనటువంటి ఏర్పాట్లు వేగవంతం చేయాలి. ఏదైతే ప్రతి నెల తీసుకుంటున్న పెన్షన్ ఆలస్యం కాకుండా అదేవిధంగా లబ్ధిదారుడు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి ప్రక్రియ ఏదైతే కొనసాగుతుందో దాన్ని పూర్తిగా సమర్థవంతంగా కొనసాగించేందుకు అవసరమైనటువంటి సిబ్బందిని, ఇతర యంత్రాంగాన్ని ఆదేశాలు ఇవ్వాలని చెప్పి ఈసీని, అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డికి కూడా లేఖ రాసినటువంటి సిచ్యువేషన్. ఇప్పటికే ఈ సామాజిక పెన్షన్లకు సంబంధించినటువంటి పంపిణీ పైన తీవ్ర స్థాయిలో దుమారం చెలరేగుతుంది. ఏపీలో పెన్షన్ సంబంధించినటువంటి టెన్షన్ నెలకొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రేపు పెన్షన్ వస్తుందా రాదా అనేటువంటి ఒక రకమైనటువంటి టెన్షన్ లబ్ధిదారులు క్రియేట్ అయింది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి వచ్చినటువంటి ఆదేశాలతో ఒక్కసారిగా వాతావరణం మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానిపైన కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి యంత్రాంగం పూర్తిగా స్టడీ చేస్తుంది. అదేవిధంగా సిఎస్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో ఆయనతో కూడా ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే పెన్షన్ల పంపిణీ విషయంలో మాత్రం ప్రతి నెల ఎలాగైతే జరుగుతుందో అలాగే జరిగే విధంగా పూర్తిగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే చంద్రబాబు నాయుడు కేంద్ర ఎన్నికల సంఘం రాసినటువంటి లేఖను ఉదాహరిస్తూ సిఎస్ కి అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. సౌజన్యం.